Janasena అధినేత Tollywood star hero power star Pawan Kalyan గారు గత ఎన్నికల్లో పోటీ చేసి ఓటమి పాలైన భీమవరం, గాజువాక ఈసారి కొంత టీడీపీకి ఎడ్జుందని చెబుతున్నారు. గత ఎన్నికల్లో Pawan Kalyan గారు ఒంటరిగా బరిలోకి దిగారు. అప్పుడు త్రిముఖ పోటీ జరిగింది. దీంతో ఆ రెండు నియోజకవర్గాల్లో జనసేనని ఓటమి పాలయ్యారు. ఆయన తొలిసారి రెండు నియోజకవర్గాల్లో బరిలోకి దిగడం, రెండు చోట్ల ఓటమి పాలు కావడం ఆయన కూడా ఊహించలేదు. అయితే ఆయన తన ప్రత్యర్థుల నుంచి తీవ్రస్థాయిలో విమర్శలు ఈ 5 ఏళ్ల పాటు ఎదుర్కొనాల్సి వచ్చింది. అయితే ఈసారి Pawan Kalyan రెండు చోట్ల పోటీ చేయలేదు. ఒకే ఒక్క నియోజకవర్గం నుంచి బరిలోకి దిగారు. Pithapuram నుంచి మాత్రమే ఆయన పోటీ చేసి తన అదృష్టాన్ని పరీక్షించుకున్న విషయం తెలిసిందే. అయితే ఇప్పుడు గత ఎన్నికల్లో Pawan Kalyan పోటీ చేసిన రెండు స్థానాలు ఇప్పుడు ఎవరు గెలుస్తారన్న దానిపై పెద్ద ఎత్తున చర్చ జరుగుతున్న విషయం మనకందరికీ తెలిసిందే. ఇక ఇదిలా ఉండగా Pawan Kalyan గారి గురించి తాజాగా స్టైలిష్ స్టార్ Allu Arjun గారు సంచలన వ్యాఖ్యలు చేశారట. ఆయన మాట్లాడుతూ, మామయ్యకి నా ఫుల్ సపోర్ట్. ఆ రోజు ప్రచారానికి స్నేహానికి విలువనిచ్చాను కాబట్టే వెళ్ళా. అపార్థాలన్నీ ఆపండి. ఆయన గెలుపు కోసం నేను ఎదురు చూస్తున్నా. ప్రమాణ స్వీకారం రోజు కలుద్దాం అంటున్నారట Allu Arjun గారు. ప్రస్తుతం న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది. మరోవైపు అల్లు అర్జున్ ప్రచారం చివరి రోజైన నంద్యాలలో పర్యటించిన విషయం తెలిసిందే. వైసీపీ అభ్యర్థి శిల్పా కిషోర్ రెడ్డికి ఆయన సపోర్ట్ చేసిన విషయం తెలిసిందే.